డిఎస్సికి సంబంధించి తెలుగులో సందులు ఈ వీడియోలో ఇవ్వటం జరుగుతుంది. ఇవి చాలా ఇంపార్టెంట్కి సంబంధించినటువంటి సందులు. రూపాతిశయము, రూపా ప్లస్ అతిశయము సవర్ణ దీర్ఘ సంధి. చిగురొత్తు, చిగురు ప్లస్ ఒత్తు ఒత్వ సంధి. నీ అనుజుల, యా వచ్చింది ఇక్కడ, అంటే సంధి జరగలేదు. నీ ప్లస్ అనుజుల ఎడాగమ సంధి. దప్పిం గూలే, దప్పిన్ ప్లస్ కూలే సరళాదేశ సంధి. తూలిన ఎట్లు, తూలిన ప్లస్ అట్లు, అది కూడా ఎడాగమ సంధి. రూపంబు దాల్చి, రూపంబు ప్లస్ దాల్చి, ఇక్కడ దా ప్లేస్లో తా వచ్చింది, అంటే గసడదవలు, గసడదవాదేశ సంధి. దుర్యాత్మ, దుర్యా ప్లస్ ఆత్మ సవర్ణ సంధి. అట్లు కావున, అట్లు ప్లస్ కావున, ఇది గసడదవాదేశ సంధి. శోకము ప్లస్ ఎల, శోకమేల ఉత్వ సంధి. మునీంద్ర, ముని ప్లస్ ఇంద్ర సవర్ణ దీర్ఘ సంధి. అమరేంద్రుడు, అమర ప్లస్ ఇంద్రుడు, అమరేంద్రుడు, ఇది వచ్చేసి గుణసంధి. దేహోద్ధతి, దేహ ప్లస్ ఉద్ధతి, ఇది కూడా గుణసంధి. అత్యంత అతి ప్లస్ అంత యనాదేశ సంధి. అట్లాగే నుడువం దగునే, నుడువన్ ప్లస్ తగునే సరళాదేశ సంధి. మహాత్మ, మహా ప్లస్ ఆత్మ సవర్ణ దీర్ఘ సంధి.